తెలంగాణ ప్రజానీకానికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు యాదగిరిగుట్ట తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ నరసింహారావు సార్ గారి గురించి చెప్తాను. హైదరాబాద్ టు వరంగల్ పోయే నేషనల్ హైవే NH 163 survey నెంబర్ను ఆనుకుని ఉన్నటువంటి ప్రభుత్వ భూమి 73 సర్వే నెంబర్ల నుండి అభియుక్త వాళ్ళు అక్రమంగా బాట వేసినారు. ఇట్టి బాటని తొలగించమని దాదాపు ఒక 2-3 సంవత్సరాల నుంచి నేను కోర్టులో కేసు వేసి కూడా తిరుగుతున్నాను, జరుగుతుంది. అయితే నేను వరుసగా గ్రీవెన్స్ డేలకు, యాదాద్రి భువనగిరి జిల్లా గ్రీవెన్స్ డేకి పోయి నేను జేసీ వీరారెడ్డి సార్ని కలవగా, వీరారెడ్డి సారు నేరుగా ఫోన్ చేసి యాదగిరిగుట్ట MRO, తుర్కపల్లి MRO యాదగిరిగుట్టకు ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాడు. ఈ ఎంఆర్ఓ గారికి రెండు మూడు సార్లు ఫోన్ చేసి చెప్పారు, అట్టి ఆక్రమణ బాటని తొలగించండి అని. అదేవిధంగా డిప్యూటీ తహసీల్దార్ గారికి కూడా రెండు సార్లు ఫోన్ చేసి చెప్పారు, అట్టి ఆక్రమణ బాటని తొలగించమని. అయినా కానీ జేసీ వీరారెడ్డి సారు, యాదాద్రి భువనగిరి జిల్లా జేసీ వీరారెడ్డి సారు గారు ఐదు ఆరు సార్లు నేరుగా డిప్యూటీ తహసీల్దార్ నరసింహారావు సార్ గారికి, ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి చెప్పినా కానీ ఎప్పుడు 2-3 రోజులు తీస్తాం తీస్తామని చెప్తున్నారు. ఇప్పటికి కూడా నేటికి కూడా తీయలేదు. ఒక జాయింట్ కలెక్టర్ గారు ఫోన్ చేసి చెప్పినా కానీ ఈ యాదగిరిగుట్ట డిప్యూటీ తహసీల్దార్ తీరు, ఎంఆర్ఓ గారి తీరు ఈ రకంగా ఉన్నది. ఇప్పటి వరకు కూడా రోడ్డు తొలగించడం లేదు అని ఈ సోషల్ మీడియా ద్వారా తెలంగాణ ప్రజానీకానికి ప్రభుత్వ అధికారుల వ్యవహార శైలి ఈ రకంగా ఉంది అని నేను తెలియపరుస్తున్నాను.